అమ్మాయిని ఒక్కదాన్ని రూమ్లో వదిలేసి ఏం చేస్తున్నారు అని చెప్పి కోటేశ్వరరావు అందరినీ నిలదీస్తూ ఉంటాడు. వచ్చిన బంధువుల్లో ఒక ఆవిడ లేచి నుంచుని అమ్మాయికు ఈ పెళ్లి ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా, ఈ కాలం అమ్మాయిల్ని నమ్మేటట్టు లేదు, తల్లిదండ్రుల ముందు తల ఊపుతున్నారు, తరువాత ఇలా చేస్తున్నారు అని మరొక బంధువు అంటూ ఉంటారు. ఇందాకలేమో అమ్మాయి పాడైపోయిందని, ఎవరినో మర్డర్ చేసిందని ఒక గొడవ, ఇప్పుడేమో ఏకంగా పిల్లే కనిపించకుండా పోయింది అని మరొక బంధువు. ఇంకొక బంధువు అసలు ఏం జాతకం అమ్మా, అమ్మాయిది అబ్బాయిది జాతకం చూపించే ముహూర్తం పెట్టించారా అని చెప్పి ఆనందను నిలదీస్తూ ఉంటారు. ఇక అప్పుడే నయనికి మనోనేత్రంలో ఏదో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి త్రినయని ఒక్కసారి షాక్ అయ్యి మండపం నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు షమీర రెడీ అవుతూ ఉంటే షమీర ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి, ఏ షమీరా, శరణ్య పెళ్లి మండపం నుంచి ఎక్కడికో వెళ్ళిపోయిందంట తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునా దర్శన్, శరణ్య ఎలాగైనా పెళ్లి ఆపుతుంది అని చెప్తుంటే ఎక్కడో అనుమానంగా ఉండేది. శరణ్య నిజంగానే పెళ్లి ఆపటం కోసం మండపం నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే శరణ్య మాట నిలబెట్టుకుందనమాట అని చెప్పి షమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నయని శరణ్యను వెతుక్కుంటూ ఒక ఇంటి దగ్గరకు వెళ్తుంది. నయని అక్కడకు వెళ్ళగానే శరణ్య ఏ పద్ధతిలో అయితే ఇంట్లోకి వెళ్ళిందో నయనికి మనోనేత్రం ద్వారా అదంతా తెలుస్తూ ఉంటుంది. ఇక నయని కూడా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళేసరికి శరణ్య స్పృహ తప్పి కింద పడిపోయి ఉంటుంది. శరణ్య లే శరణ్య అని చెప్పి నయని లేపుతూ ఉంటుంది. ఇక శరణ్య లేవకపోవడంతో నయని శరణ్య మొహంపై నీళ్లు చల్లుతుంది. ఇక దాంతో శరణ్య లేచి కూర్చుంటుంది. నువ్వు ఇక్కడున్నావేంటి శరణ్య అని నయని అడుగుతూ ఉంటుంది. మా అక్క మా అక్క మా అక్కని ఆ దుర్మార్గులు ఏం చేయలేదు కదా, మా అక్కకు ఏమైంది అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మీ అక్కకు ఏం కాలేదు, ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్దాం పద శరణ్య అని నయని అంటూ ఉంటుంది. నాకు ఈ పెళ్లి కంటే మా అక్కే ముఖ్యము, ముందు నాకు మా అక్క కావాలి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు వచ్చి నయనిని వెనక నుంచి కొట్టబోతూ ఉంటే నయని రౌడీ చేతిలో ఉన్న కర్రని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడే మరొక రౌడీ వచ్చి నయనిని కత్తితో పొడవబోతూ ఉంటే నయని ఆ రౌడీ చేతిని కూడా గట్టిగా పట్టుకుంటుంది. మిమ్మల్ని మేము ఏమీ చెయ్యము, ఒక గంట ఆగితే మిమ్మల్ని వదిలేస్తాము, మీ దారిని మీరు వెళ్ళొచ్చు, మా దారిని మేము వెళ్ళిపోతాము అని చెప్పి రౌడీలు నయనికి చెప్తూ ఉంటారు. మీ చేతులు నా చేతుల్లో ఉన్నాయా లేకపోతే నా చేతులు మీ చేతుల్లో ఉన్నాయారా అని చెప్పి నయని రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటుంది. మా అక్క ఎక్కడ చెప్పండి రా చెప్పండి అని శరణ్య రౌడీలను అడుగుతూ ఉంటుంది. ఇతనే కదా నీతో వీడియో కాల్లో మాట్లాడింది అని నయని అడుగుతూ ఉంటుంది. ఇతనే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వీళ్ళతో నిజం నేను బయటికి రప్పిస్తాను అని చెప్పి నయని కత్తి తీసుకొని కర్ర తీసుకొని రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక నయనిని కొట్టడానికి ఒక రౌడీ రావటంతో శరణ్య ఆ రౌడీతో ఫైట్ చేస్తుంది. నయని శరణ్య ఇద్దరు కలిసి రౌడీలతో ఫైట్ చేస్తారు. ఇక నయని కర్ర తీసుకొని రౌడీ గొంతు మీద, ఇక శరణ్య ఇంకొక రౌడీ గొంతు మీద కత్తి పెట్టి నిజం చెప్పండి, మా అక్క ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా ప్రాణాలు తీయొద్దు, మేము నిజం చెప్తాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. నిజమేంటో చెప్పండి అని నయని అడుగుతూ ఉంటుంది. నిన్ను కిడ్నాప్ చేపించింది మీ అక్కే అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య ఒక్కసారి షాక్ అయ్యి మీరు అబద్ధం చెప్తున్నారు, మా అక్క నన్నెందుకు కిడ్నాప్ చేపిస్తుంది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పండి, లేకపోతే చంపేస్తాను అని రౌడీలను కొట్టబోతూ ఉంటుంది. నిజమమ్మా, మేము ఏదో పనులు చేసేవాళ్ళమే కానీ అడ్డమైనట్టుగా అబద్ధాలు ఆడేవాళ్ళం కాదు అని రౌడీలు చెప్తూ ఉంటారు. మీరు చెప్తుంది అబద్ధం అని రౌడీని కొట్టడానికి శరణ్య కర్రెత్తుతుంది. ఇక అప్పుడు నయని వచ్చి ఆ కర్రను గట్టిగా పట్టుకొని వాళ్ళు చెప్తుంది, నిజం శరణ్య, మీ అక్కే నిన్ను కిడ్నాప్ చేపించింది అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. మా అక్క నా పెళ్లి ఆపాలనుకుందా, నా పెళ్లి ఆపటం కోసం నన్ను కిడ్నాప్ చేపించిందా అని శరణ్య షాక్లో ఉంటుంది. ఈ విషయాన్ని దయచేసి మీరు ఎవరికి చెప్పొద్దు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎందుకు, మీ అక్కే చేసిందని తెలిస్తే పరువు పోతుందా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. అసలు రౌడీలు చెప్పింది నిజమనటానికి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు కదా అని శరణ్య అంటూ ఉంటుంది. అలా అయితే మరి మీ అక్క ఇక్కడ ఉండాలి కదా అని చెప్పి నయని అంటూ ఉంటుంది. నిజంగా మా అక్కే ఈ పని చేసి ఉంటుందా? మా అక్క నా పెళ్ళి ఆపాలనుకుందా? కారణం ఏమై ఉంటుంది? మా అక్క ఇలాంటి పని చేసిందని తెలిస్తే మా అమ్మ నాన్నలు బ్రతకరు. మా అమ్మ నాన్నలకేమన్నా అయితే నేను తట్టుకోలేను. దయచేసి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అని శరణ్య నయనిని అడుగుతూ ఉంటే, సరే ఈ విషయాన్ని నేను ఎవరికీ చెప్పను, ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్దాం పదా అని నయని చెప్తూ ఉంటుంది. మా తమ్ముడు వేరే అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయికి కోట్లున్నాయని తెలిసినా కూడా మా పిన్ని ఆ అమ్మాయిని వద్దనుకొని నీతో ఈ పెళ్లి సంబంధాన్ని ఒప్పుకుంది. నువ్వు ఎంత గొప్పదానివో అనుకున్నాను, నీ గొప్పతనం ఏంటో ఇప్పుడే నాకు తెలిసింది శరణ్య, పద వెళ్దాం అని చెప్పి నయని శరణ్యను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఏమీ తెలియనట్టు పెళ్లి మండపానికి వస్తుంది. ఇక మరోవైపు ఆనంద వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. బంధువులంతా కూడా తలా ఒక రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పంతులు గారు అమ్మ ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. పెళ్లి కూతురు లేనప్పుడు ముహూర్తానికి టైం అయితే ఏందయ్యా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. బంధువులంతా వచ్చారు కదా, పెళ్లి అనుకున్నాము, పెళ్లి జరగట్లేదు కాబట్టి భోజనాలు రెడీగా ఉన్నాయి, వెళ్ళి భోజనం చెయ్యండి అని చెప్పి కాంచన బంధువులందరికీ చెప్తూ ఉంటుంది. దానికి అదృష్టం లేదేమో, దురదృష్టమే దాన్ని ఇంకా వెంటాడుతుందేమో, అందుకనే ఇంత గొప్పింటికి కోడలయ్యే అవకాశం దాని నుదుటి మీద రాసి లేదేమో. అందరూ వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, భోజనాలు రెడీగా ఉన్నాయి, భోజనాలు చెయ్యండి అని చెప్పి కాంచన బంధువులందరికీ చెప్తూ ఉంటే ఆనంద భైరవి కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది. కదలండి అమ్మి, కదలండి, ఇక్కడ పెళ్లి జరగట్లేదు, అందరూ వెళ్ళండి భోజనానికి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నయని శరణ్యను తీసుకొని మండపంలోకి వస్తుంది. ఇక శరణ్యను చూసి అందరూ కూడా సంతోషంగా పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళావు శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక నయని కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఏదో కీడు శంకిస్తుందని నా మనసు కనిపించింది, అందుకే పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోమని నేనే పంపించాను పిన్ని, ముహూర్త సమయం కల్లా వస్తుందనుకున్నాను అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. నువ్వే పంపించావా నయని అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, నేనే పంపించాను అని నయని చెప్తూ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళావోనని ఎంత కంగారు పడ్డామో అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే ముహూర్తానికి టైం అవుతుంది, ముందు వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పి నైని శరణ్యకు చెప్తూ ఉంటుంది. పద నేను రెడీ చేస్తాను అని గీత చెప్తూ ఉంటుంది. నువ్వు వద్దులేమ్మా అక్క, నువ్వురా నాతో వెళ్దాం అని చెప్పి శరణ్య అనన్యని తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. శరణ్య నువ్వు వచ్చావా? నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు రాగలిగినప్పుడు నేనెందుకు రాలేవనక్క అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నేనంటే రౌడీల నుంచి తప్పించుకుని వచ్చాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి నేను నిజం తెలుసుకొని వచ్చానక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకక్క ఇలా చేశావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను, రౌడీలు కదా చేసింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. రౌడీలకు నువ్వే డబ్బులు ఇచ్చావని నాకు తెలుసక్క అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఎందుకు చేసావో చెప్పక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే నీ మంచి కోసమే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నేను ఈ ఇంటి కోడలైతే నాకు జరిగే చెడు ఏంటో చెప్పక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేనేమీ చెప్పలేను, ముందు ముందు నేను ఎందుకు ఇలా చేశానో నీకే అర్థమవుతుందిలే అని చెప్పి అనన్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శరణ్య రెడీ అయ్యి గౌరీ పూజ కోసం మండపంలోకి వస్తుంది. పంతులు గారు శరణ్యతో గౌరీ పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక పండు పరిగెత్తుకుంటూ దర్శన్ దగ్గరకు వెళ్తాడు. అల్లుడు అల్లుడు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నువ్వు ఏం చెప్పడానికి వచ్చావో నాకు తెలుసు మోయ, శరణ్య ఇంకా రాలేదు, పెళ్లి ఆగిపోతుందని చెప్తున్నావు అంతే కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. లేదల్లుడు, శరణ్య వచ్చింది. శరణ్య ఆ నైని ఉందే, నైని ఏదో కీడు శంకిస్తుంది, వెళ్ళి పక్కనున్న ఆంజనేయ స్వామి గుళ్ళో దేవుడికి నమస్కారం చేసుకొని రా అంటే రెండు పొర్లు దండాలు ఎక్కువ పెట్టినట్టుంది, అందుకే ఆలస్యం అయిందంట, వచ్చేసింది, అదిగో మండపంలో గౌరీ పూజ కూడా చేస్తుంది, చూద్దుగాని రాలుడు అని చెప్పి దర్శన్ని పండు బయటికి తీసుకొచ్చి శరణ్య వైపు చూపిస్తూ ఉంటాడు. శరణ్య మండపంలో కూర్చొని గౌరీ పూజ చేస్తూ ఉంటే దర్శన్ షాక్ అవుతాడు. ఇక టెన్షన్గా రూమ్లోకి వెళ్తాడు. శరణ్య చివరి నిమిషంలో మండపం నుంచి వెళ్ళిపోయిందంటే పెళ్ళి ఆపుతానని నాకు మాట ఇచ్చింది కదా, అందుకే వెళ్ళిపోయింది అనుకున్నాను. ఇప్పుడు తీరా మండపంలోనే కూర్చొని గౌరీ పూజ చేస్తుంది. ఈ అమ్మాయి అసలు ఏం ఆలోచిస్తుంది, ఈ పెళ్లి ఎలా ఆపుతుంది చివరి నిమిషాలో అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రోహిత్కి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడటం కోసమని పక్కకు వెళ్తాడు. ఇక అప్పుడే పంతులు గారు, అమ్మ ఆనంద గారు అమ్మాయికి పెళ్లి బట్టలు ఇవ్వండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి, రాజేశ్వరరావు ఇద్దరూ కలిసి శరణ్యకు పెళ్లి బట్టలు పెడుతూ ఉంటారు. అమ్మ వెళ్ళి ఆ చీర మార్చుకొనిరా అని పంతులు గారు చెప్పడంతో శరణ్య రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే దర్శన్ ఒక లెటర్ రాసి శరణ్యకు ఇవ్వాలని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా ఒక అబ్బాయి వెళ్తూ ఉంటే, ఒరే గౌతమ్ ఇలా రా అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య అని చెప్పి అబ్బాయి అడుగుతూ ఉంటాడు. ఈ లెటర్ తీసుకెళ్లి పెళ్లి కూతురు అక్కకి ఇచ్చేసిరా, ఆ రూమ్లో ఉంటుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య అని ఆ అబ్బాయి లెటర్ తీసుకొని శరణ్య రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు రూమ్లో అనన్య ఉంటుంది. ఏంట్రా ఇలా వచ్చావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. పెళ్లి కొడుకు అన్నయ్య పెళ్లి కూతురు అక్కకి ఇవ్వమని ఈ లెటర్ ఇచ్చాడు అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. సరే ఇలా ఇవ్వు నేను ఇస్తాను అని చెప్పి అనన్య లెటర్ తీసుకొని లెటర్ని చదువుతుంది. లెటర్ చదివి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.